Start చేస్తాం. Hi friends, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగున్నారని ఆశిస్తున్నాను. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఇవాళ వీడియో వచ్చి yippee Maggie challenge.
ఈ వీడియో వచ్చేసి yippee Maggie Challenge.
And నేను నా కొడుకు కలిసి ఇవాళ మ్యాగీ ఛాలెంజ్ చేయబోతున్నాం అనమాట. yippee Maggie challenge ఎప్పటి నుంచో అడుగుతున్నారు, రాకేష్ ఛాలెంజ్ చేద్దాం మమ్మీ నీ వీడియోలో అండ్ నీ ఛానల్లో అని. బట్ అది పోస్ట్ పోన్ అవుతా ఉందన్నమాట. ఇవాళకి వచ్చేసాం మేము ముందుకి మ్యాగీ ఛాలెంజ్ చేయబోతున్నాం అనమాట. అండ్ క్వాంటిటీ అయితే సేమ్ తీసుకున్నాము, చూపిస్తున్నాను చూడండి ఇక్కడ బౌల్లో.
సేమ్.
అండ్ ఎవరు విన్ అవుతారో చూద్దామా, ఆలస్యం చేయకుండా స్టార్ట్ చేసేస్తున్నాను. 1 2 3 స్టార్ట్. మాట్లాడదాకి మాట్లాడుతూ కూడా తినవచ్చు.
తినేటప్పుడు మాట్లాడు, గొంతు పడ్డది.
వద్దు, రోజు అన్నం తినేటప్పుడు మాట్లాడతావు, ఇప్పుడు కూడా అలాగే మాట్లాడు. హలో, విన్నావా? చూడండి, విన్నా వాళ్ళని. లేదు అంటే అన్నం తినేటప్పుడు రోజు మాట్లాడుతూ గంటలు గంటలు తింటారనమాట. అందులో మ్యాగీ అనేసరికి స్లోగా స్లోగా. అమ్మ, నా కొడుకే విన్నయ్యేలాగా ఉన్నాడు. ఇందులో మ్యాగీ కదా, నేను కొంచెం స్లోగానే తింటాను మ్యాగీ. గొంతు పట్టేస్తుంది. అన్నం అయితే ఫాస్ట్గా తింటాను, వీళ్ళేమో అన్నం స్లోగా తింటారు, నేనేమో మ్యాగీ స్లోగా తింటాను. కాబట్టి వీడే వినేలాగా ఉన్నాడు. స్లోగా నవిలి మింగు. మాట్లాడొచ్చు కదా. నీ ఫేవరెట్ ఫుడ్ ఏంటి రాకి?
బిర్యానీ.
బిర్యానీ కాకుండా ఇంకొకటి ఉందిగా,
ఎగ్ ఫ్రైడ్ రైస్.
డైలీ అడుగుతావు కదా.
అయిపోయింది. నేను ఓడిపోయాను, ఇంత మిగిలింది. అండ్ నేనైతే ఓడిపోయాను కాబట్టి ఇంకా నేనేం చేసేది లేదు. ఈసారి రాకేష్ విన్ yippee మ్యాగీలో ఈసారి మాత్రం మనమే విన్ అవుదాం, ఇంకొక ఛాలెంజ్ ఏదైనా చేసుకొని. అలానే ఇలాంటి ఛాలెంజెస్ ఏదైనా కావాలి అంటే కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. కొంచెం జస్ట్ ఫర్ ఫన్ లాగా అప్పుడప్పుడు వేస్తూ ఉంటాను, వీక్లీ కానీ 10 డేస్కి అలా ఒకసారి వేద్దాం ఇప్పటి నుంచి. అండ్ ఇలాంటి ఛాలెంజెస్ మీకు ఏదైనా ఇంట్రెస్ట్గా ఈ ఛాలెంజ్ కావాలి అంటే let me comment సెక్షన్లో కామెంట్ చేస్తే కన్ఫామ్గా ట్రై చేస్తాను. పిల్లలతో అంటే రాకేష్తో కానీ రుచికతో కానీ చేస్తూ ఉంటాను ఈసారి నుంచి. ఈ ఛాలెంజ్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ yippee Maggi challenge and just for fun లాగా చేశాను, మీ అందరికి నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే తెలిసిందే కదా, షేర్,
లైక్, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోమాకండి
అండి. And thank you for watching. Take care, bye, see the next video.
Next.